హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియోలో దేవుడి పటాలను నేను ఎలా క్లీన్ చేసుకుంటాను, ఎలా క్లీన్ చేసుకున్నట్లయితే ఆ దేవుడి పటాలు ఎక్కువ రోజులు షైనింగ్గా, అలాగే వాటికి పెట్టినటువంటి బొట్లు కూడా ఎక్కువ రోజులు చుక్కు చెదిరిపోకుండా ఉంటాయి అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. ఈ దేవుడి ఫొటోస్ని క్లీన్ చేసుకోవడం కోసం అయితే నేను ఎక్కువ ఈ వెట్ వైప్సే యూజ్ చేస్తూ ఉంటానండి. ఈ వెట్ వైప్స్తో యూజ్ చేసుకోవడం వల్ల నాకు అనేది పని చాలా ఈజీ అవుతుంది, చాలా సింపుల్గా అయిపోయినట్లు కూడా అనిపిస్తూ ఉంది. చాలామంది నాప్కిన్స్తో కూడా అట్లా యూజ్ చేస్తూ ఉంటారు, ఎవరి ఒపీనియన్ వాళ్ళది. అంటే చాలా సింపుల్గా నాప్కిన్స్ మళ్ళీ మనం క్లీన్ చేసేసుకోవాలి, మళ్ళీ వాష్ చేసుకోవాలి, మళ్ళీ వాటి స్టోర్ చేసుకోవాలి కదా. నాకు కొంచెం అది కొంచెం కష్టం అనిపించింది. అందుకని చెప్పేసి నేను లాస్ట్ ఒక కొన్ని ఇయర్స్ నుంచి అయితే ఈ వెట్ వైప్సే యూజ్ చేస్తూ ఉన్నాను. ఈ వెట్ వైప్స్తో మనం ఒక్కసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది వెట్టుగా ఉంటుంది కదా, తడిగా ఉండడం వల్ల అది ప్రేమ అనేది పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకని చెప్పేసి నెక్స్ట్ మనం ఒక టిష్యూ తీసేసుకొని దాంతో అయినా సరే, లేదంటే సపరేట్ నాప్కిన్ అయినా తీసేసుకొని దాంతో అయినా సరే క్లీన్ చేసేసుకోవచ్చు. లేదు మేము ఇట్లా every time wet wipes use చేయలేము అని అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా మనకు దేవుడి ఫొటోస్ క్లీన్ చేసుకోవడం కోసం అయితే మన షాపింగ్కి అట్లా వెళ్ళినప్పుడు సపరేట్ మెత్తడ్ స్మూత్ క్లాత్ ఉన్నటువంటి నాప్కిన్స్ అయితే స్మాల్ స్మాల్ అయితే దొరుకుతాయండి. అవి తీసేసుకొని మనం సపరేట్గా ఓన్లీ పూజా మందిరంలో యూజ్ చేసుకోవడం కోసం అయితే యూజ్ చేసేసుకోవచ్చు. అవి నాప్కిన్తో క్లీన్ చేసేటప్పుడు అయితే మనం ఇలా ఒక గిన్నెలో కొంచెం వాటర్ అయితే తీసేసుకొని అందులో కొంచెం ఇలా గంగాజలం అయితే వేసేసుకోండి. ఇది ఏ పూజా స్టోర్లో అయినా సరే మనకు అది దొరుకుతుందండి. ఇది కొంచెం ఒక డ్రాప్ వేసుకోవడం వల్ల గంగాజలం అనేది మనకు చాలా పవిత్రమైనది కదా, అది వేసుకొని మన దేవుడి పటాన్ని క్లీన్ చేసుకోవడం వల్ల చాలా మంచిదండి. కాబట్టి మీరు ఇట్లా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. నేను ఎప్పుడు అంటే ఎవ్రీ టైం కుదరకపోయినా సరే, అంటే డైలీ క్లీనింగ్ ప్రాసెస్లో మనకు కుదరకపోయినా ఏదైనా స్పెషల్ డేస్ అప్పుడైతే ఇట్లా అయితే చేసుకోవచ్చు. ఇలా స్పెషల్ డేస్ అప్పుడైనా ఇట్లా ఒక్కసారి క్లీన్ చేసుకోవడం వల్ల మనకి పూజా మందిరం మొత్తం షైనింగ్గా మంచిగా, అంటే మంచి స్మెల్తో మంచి సువాసనతో ఉంటుందండి. ఇప్పుడు నేను చూపించేటటువంటి ఈ నాప్కిన్స్తో కూడా మన దేవుడి ఫొటోస్ని అయితే బాగా హ్యాపీగా అయితే క్లీన్ చేసేసుకోవచ్చు అండి. ఇవి మనకి షాపింగ్ మాల్స్ అట్లా అయితే దొరుకుతాయి. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. దేవుడి పటాలు క్లీన్ చేసుకోవడానికైనా మన వాషబుల్ అయినా చాలా సింపుల్గా అయితే ఉంటుందండి. నాకు ఎప్పుడెప్పుడైనా సరే రేర్ పరిస్థితుల్లో అంటే ఒక్కోసారి వెట్ వైప్స్ అయిపోతాయి కదా, నేను చూసుకోనప్పుడు అప్పుడైతే ఇంక ఇలా నాప్కిన్స్తో కూడా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ అయితే వెట్ వైప్స్తోనే యూజ్ చేస్తూ ఉంటానండి. ఇంకా అవి యూజ్ చేసుకుని మనం తర్వాత పడేసుకోవచ్చు కదా, ఇంకా చాలా సింపుల్గా అయిపోతుందని చెప్పి అలా అయితే క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. ఈ వీటితో ఈ నాప్కిన్తో క్లీన్ చేసినా సరే ఫస్ట్ మనం ఒకసారి తడి చేసేసి ఆ వాటర్లో డిప్ చేసేసుకొని పిండేసుకొని ఇంక ఇలా ఒక్కసారి మనం ముందు రోజు పెట్టుంటాం కదా ఎప్పుడైనా, ఆ బొట్లు అవన్నీ రిమూవ్ చేసేసుకోవచ్చు అండి. మళ్ళీ సెకండ్ టైం వచ్చేసి టూ నాప్కిన్స్ అయితే పెట్టేసుకోండి. అలా లేదు అని అంటే మా దగ్గర ఒక్కటే ఉందంటే సెకండ్ వైపు మనం తడి చేయం కదా, అటు సైడ్ అయితే మళ్ళీ ఇంకా రెండో వైపు అయితే తుడిచేసుకోవచ్చు అండి. అలా కూడా దేవుని పటాన్ని అయితే మనం ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఎటువంటి తడి లేకుండా తుడిచేసుకోండి, ఎందుకంటే ఆ ఫ్రేమ్స్ అనేవి పాడైపోకుండా ఉంటాయి అంటే తడి ఉన్నట్లయితే. అందుకని చెప్పేసి ఫస్ట్ వెట్టుతో తుడిచేసుకొని తర్వాత అయితే డ్రైగా తుడిచేసుకోవాలి దేవుడి పటాన్ని ఎప్పుడు క్లీన్ చేసేటప్పుడైనా సరే. ఇలా మనం ఒకసారి దేవుడి పటాలను క్లీన్ చేసేసుకున్న తర్వాత ఈ పటాలకి మనం గంధం కుంకుమ బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ గంధం కుంకుమ బొట్లు పెట్టుకునేటప్పుడు కూడా మనకి మంచి సువాసనగా మంచి స్మెల్తో, అంటే పూజా మందిరం మొత్తం మనం ఆ రోజు క్లీన్ పూజా గది క్లీన్ చేసుకున్న రోజు అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి. అలా మంచి స్మెల్ రావడం కోసం మనం దేవుడి పటాలకి గంధం కుంకుమ బొట్లు ఎట్లా పెట్టుకోవాలి అనేది అయితే ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడైతే మీకు చూపించేస్తాను. అది కూడా టూ వేస్లో అయితే పెట్టుకోవచ్చు. మనం రెగ్యులర్గా నార్మల్గా గంధం తీసేసుకొని అందులో వాటర్లో కొంచెం డిప్ చేసేసుకొని మామూలుగా కుంకుమ పెట్టేసుకొని అలా గంధం బొట్లు పెట్టుకుంటూ ఉంటాం కదా, అలా కూడా పెట్టేసుకోవచ్చు. అలా కాకుండా ఇంకో ప్రాసెస్ కూడా మీకైతే చూపించేస్తానండి. ఫస్ట్ మీకు మంచిగా స్మెల్ రావడం కోసం ఎలా పెట్టుకోవాలి అనేది అయితే ఫస్ట్ వే అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ మనం ఒక బౌల్లో గంధం తీసేసుకోవాలి. నార్మల్ గంధం మనం రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటాం కదా, పూజా స్టోర్లో ఉంటుంది, అది తీసేసుకొని నార్మల్ కుంకుమ కూడా తీసేసుకోవాలి. మంచి స్మెల్ రావాలి అని అంటే ఎలా పెట్టుకోవాలి అనేది అయితే చెప్తానని చెప్పాను కదా. ఇందులో కొంచెం ఈ జవాతి పౌడర్ ఉంటుంది కదా, అదే అత్తరు అంటారండి. మనకి ఇంత ముందు కాలంలో ఇట్లా దొరుకుతుంది. ఇది కూడా పూజా స్టోర్లో అయితే మనకి అవైలబిలిటీ అయితే ఉంటుంది. ఒక్క డ్రాప్, ఓన్లీ వన్ డ్రాప్ వేసేసుకున్నట్లయితే మంచి స్మెల్ ఏదైనా వస్తుందండి. ఒక డ్రాప్ వేసేసుకొని ఇంకా రిమైనింగ్ మనం ఇందులో వాటర్ వేసేసుకొని మంచిగా అయితే పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ కుంకుమను అయితేనేమి ఈ గంధంను అయితేనేమి చాలా మంచిగా ఇలా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసేసుకొని మనం వీటిని దేవుడి పటాలకు బొట్లు పెట్టేసుకోవచ్చు. ఇలా జవాతి పౌడర్ యూజ్ చేయడం వల్ల మనకైతే మంచి స్మెల్ అనేది వస్తుంది. మనం వెకేషన్స్ అప్పుడు స్పెషల్ డేస్ ఎక్కువ ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాం కదా, అంటే రెగ్యులర్గా చేయపని నేనైతే రెగ్యులర్గా అయితే చేయలేనండి. అంటే రెగ్యులర్గా నార్మల్గా నాప్కిన్ టిష్యూస్తో క్లీన్ చేసేసుకుంటా, నార్మల్ బొట్లు పెట్టేసుకుంటా. ఈ జవాతి పౌడరు ఇవన్నీ యూజ్ చేయడం, గంగాజలం యూజ్ చేయడం అనేది, గంగాజలం అయితే డైలీ వేసేసుకోవచ్చు. ఇలా ఇవి వేసేసుకోవడం అనేది డైలీ కుదరకపోయినా సరే స్పెషల్ డేస్ అప్పుడైనా వేసేసుకోవచ్చు అండి. అప్పుడు మనకు మంచిగా పూజ చేసిన ఫీలింగ్ అనేది వస్తుంది. చాలా మంచి స్మెల్, చాలా మంచి సువాసన అనేది వస్తుంది పూజా మందిరంలోకి వెళ్ళిన వెంటనే. ఇంకా అందుకని చెప్పి స్పెషల్ డేస్ అప్పుడైనా సరే వీలు లేక వీలు ఉన్నట్లయితే రెగ్యులర్గా మనం క్లీన్ చేసుకుని ప్రతిసారి అయితే చేసేసుకోవచ్చు. ఇంకా అలా లేదు అని అనుకుంటే మాకు టైం ఉండదు ఎక్కువ అని అనుకున్న వాళ్ళైతే ఇట్లా స్పెషల్ డేస్ అప్పుడైనా సరే ఇట్లా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఈ పేస్ట్ అనేది చూస్తున్నారు కదా, గంధం పేస్ట్ మరీ అలా గట్టిగా అనేది చేసేసుకోవద్దండి. అలా అని చెప్పి మరీ లూజ్గా చేసుకున్నట్లయితే మనం పెట్టేటప్పుడు అవి డ్రాప్స్ అనేది జారిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అట్లా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ నేను ఎలా చూపిస్తున్నానో ఆ కన్సిస్టెన్సీలో అయితే మీరు కలిపేసుకొని మంచిగా మిశ్రమాన్ని అయితే కరెక్ట్గా చేసేసుకొని పెట్టేసుకోండి. నాకు ఇక్కడ కుంకుమ అయితే నేను రెగ్యులర్గా చేసుకునే కుంకుమ అది కూడా నేను పూజా స్టోర్లోనే తెచ్చుకుంటానండి. ఆ కుంకుమ అయితే ఇక్కడ నాకు అయిపోయింది, చూసుకోలేదు. ఇది నార్మల్గా మేము బొట్టు పెట్టుకుంటాము. మా హస్బెండ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు టెంపుల్ వాళ్ళు ఇస్తారు, మేము బొట్టు పెట్టుకోవడానికి సపరేట్గా ఉంటుంది కదా. అది అయిపోయేసరికి నేను చూసుకోకుండా ఇదైతే పెట్టి నిన్న ఫెస్టివల్ రోజు అయితే క్లీన్ చేస్తూ ఉన్నాను కదా. ఇంకా ఆ రోజు అయితే నేను వీడియో పెట్టడానికి అయితే కుదరలేదండి, అందుకని చెప్పి మీకు ఈ రోజు అయితే షేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు అదైతే అయిపోయింది కదా, అందుకని చెప్పేసి మేము పెట్టుకునే కుంకుమలోనే వాటర్ అయితే వేసేసి కలిపేశాను కదా. అలా కలిపేసేయడం వల్ల అదైతే అంత మంచిగా అయితే స్టిక్ అవ్వట్లేదండి. మీరు మంచి కుంకుమ సెలెక్ట్ చేసుకునేటప్పుడు గంధం అయితే చాలా మంచిగా అయితే స్టిక్ అయిపోయింది. మీరు ఇలా కుంకుమ సెలెక్ట్ చేసుకునేటప్పుడు మంచి కుంకుమ ఇలా వాళ్ళు సపరేట్గా అడిగితే ఇస్తారు. ఇలా దేవుడి పుట్టు దేవుడి పటాలకి ఇలా గంధం కుంకుమ బొట్లు పెట్టడం కోసం మంచి సపరేట్గా అనేది కుంకుమ అయితే ఉంటుందండి. అదైతే తీసేసుకోండి. అదైతే చాలా మంచిగా మనకు పేస్ట్ లాగా తయారవుతుంది. మనం ఫొటోస్కి మనం బొట్టు పెట్టిన వెంటనే అది ఎమ్మటే అయితే స్టిక్ అయిపోతుంది. ఇంకా మీరు ఇలా వీలు మన ఫింగర్స్తో కూడా పెట్టుకోవచ్చు. మీరు ఇలా వీలున్నట్లయితే మీకు చాలా మంది ఫింగర్స్తో పెట్టడం అయితే అంత మంచిగా రాదు కదా. అలా రాని వాళ్ళైతే ఇలా ఇయర్ బడ్స్తో పెట్టేసుకోవచ్చు అండి. లేదంటే మనం డైరెక్ట్గా ఫింగర్స్తో కూడా పెట్టేసుకోవచ్చు. ఫింగర్స్తో పెట్టుకున్నా కానీ చాలా మంచిగా నీట్గా అయితే వస్తుందండి ఆ షేప్ అనేది, ఆ సర్కిల్ షేప్ అనేది. కానీ దానికి కొంచెం ప్రాక్టీస్ అయితే ఉండాలి. ప్రాక్టీస్ ఉన్న వాళ్ళైతే కరెక్ట్గా పెట్టేసుకోవచ్చు. ఇది రాని వాళ్ళు ఇయర్ బడ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే రెగ్యులర్గా నా ఫింగర్స్తోనే పెట్టుకుంటాను, ఎందుకంటే నాకు మంచిగానే వస్తుంది. ఇంకా ఫింగర్స్ మన దేవుడి పటాలకు బొట్టు పెట్టేటప్పుడు చాలా మంది చాలా అన్ని ఫింగర్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఎప్పుడు ఏది పెడతారో అట్లా కూడా తెలియదు కదా. మనం ఎప్పుడైనా సరే దేవుడి పటాలకి బొట్టు పెట్టేటప్పుడు మనం రింగ్ ఫింగర్ మాత్రమే యూజ్ చేయాలండి. అలాగే మనకు మనం బొట్టు పెట్టుకునేటప్పుడు మనం మిడిల్ ఫింగర్ మాత్రమే యూజ్ చేయాలి. అలాగే మన ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి బొట్టు పెడతాం కదా, వాయనం ఎప్పుడైనా ఇచ్చేటప్పుడు ముత్తైదులకు అట్లా అటువంటి వారికి చూపుడు వేలుకైతే బొట్టు పెట్టాలి. ఇలా ఎవరికి ఏ ఫింగర్స్తో పెట్టాలి అనేది అయితే తెలుసుకోండి. అలా కాకుండా మనం అట్లా మనం వాళ్ళకి మిడిల్ ఫింగర్తో పెట్టి మనం కనుక అట్లా అలా చేసుకున్నట్లయితే వాళ్ళ కర్మలన్నీ మనకు వచ్చేసి మన కర్మలన్నీ వాళ్ళకి వెళ్ళిపోతాయండి. అట్లా కాకుండా మనం మెయిన్గా ఎదుటి వాళ్ళకి బొట్టు పెట్టేటప్పుడు ఏ ఫింగర్తో పెట్టాలి, మన దేవుడి పటాలకు పెట్టేటప్పుడు ఏ ఫింగర్తో పెట్టాలి, మనకు మనం బొట్టు పెట్టుకున్నప్పుడు ఏ ఫింగర్తో పెట్టాలి అనేది అయితే ఇదైతే కొంచెం అయితే నాకు తెలిసినంత వరకు మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉన్నాను. నేనైతే రెగ్యులర్గా అయితే ఇదే ఫాలో అయిపోతూ ఉంటాను. నేను ఫస్ట్ వే చూపించాను కదా మీకు, గంధంలో వాటర్ మిక్స్ చేసేసి అందులో బొట్లు పెట్టేయడం వల్ల ఇట్లా కొన్ని రోజుల తర్వాత ఇట్లా అయితే చూడండి రాలిపోయినట్టుగా అట్లా అయితే అయిపోతూ ఉంది కదా, ఇలా రాలిపోయినట్టుగా ఇట్లా అయిపోతుంది ఉందండి. ఇలా కాకుండా మీకు ఇంకో సెకండ్ వే చెప్తానని చెప్పాను కదా, ఇదేనండి. ఇది వచ్చేసి మనకు హస్తగంధం పేస్ట్ డైరెక్ట్గా వాళ్ళే గంధంని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి అయితే ఇస్తారండి. ఇది కూడా మనకి పూజా స్టోర్లో అయితే దొరుకుతూ ఉంటుంది. అంటే దాంతో పోల్చుకుంటే మనం డైరెక్ట్ గంధం తీసుకొని వాటర్లో మిక్స్ చేసి మనం బొట్లు పెట్టే దాంతో కంపారిజన్ చేసుకున్నట్లయితే ఈ గంధం పేస్ట్ అనేది చాలా మంచిగా స్టిక్ అవుతుందండి. ఇంకా ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. నేను ఇంతకుముందు పెట్టినటువంటివి అయితే రిమూవ్ చేసా, చూశాను కదా, ఈ ప్రేమకున్నటువంటివి అయితే మీకు చూపించాను. మొత్తం కొంచెం కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా రాలిపోతుందండి. నేను ఎక్కువ రోజులు కూడా కాలేదు, వన్ వీక్ అట్లా అయిపోయింది పెట్టి, అయినా కొంచెం కొంచెం రాలిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ పేస్ట్తో కనుక పెట్టినట్లయితే మనకి ఇంకా చాలా రోజులు అయితే అట్లాగే చెక్కు చెదరకుండా స్టిక్ అయిపోతూ ఉంటాయండి. ఇది కూడా వాళ్ళు పేస్ట్ లాగా ప్రిపేర్ చేసి అందులో ఏం మిక్స్ చేస్తారో ఏమో, ఇలా హస్తగంధం పేస్ట్ అని చెప్పేసి మన పూజా స్టోర్లో అడిగితే అక్కడ కూడా ఇది అవైలబిలిటీ ఉందండి. ఇంకా డైరెక్ట్గా దాంట్లో ఇయర్ బడ్ని కానీ మన ఫింగర్తో కానీ యూజ్ చేసేసుకొని కరెక్ట్ షేప్ అనేది పెట్టుకోవచ్చు. ఇది మనకి ఎక్కువ రోజులు చెక్కు చెదిరిపోకుండా చాలా మంచిగా అయితే ఉంటుందండి. అంటే ఇంకా ఊడిపోకుండా అట్లా అనేది చాలా మంచి, చాలా రోజులు నీట్గా మనం పెట్టిన రోజు ఎలా ఉన్నాయో తర్వాత ఎన్ని రోజులు చూసినా వన్ మంత్కు చూసినా అట్లాగైనా సరే అట్లాగే ఉండిపోతాయండి చెక్కు చెదరకుండా. ఇంకా మీరు ఇది కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ టూ వేస్లో మీకు ఏది ఈజీ అనిపిస్తే అట్లా అయితే యూజ్ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, చాలా మంచిగా అయితే స్టిక్ అయిపోయింది గంధం పేస్ట్ అనేది, హస్తగంధం పేస్ట్ అనేది డైరెక్ట్గా మనం పొడిలో కలుపుకున్న దానికంటే కూడా చాలా మంచిగా అయితే ఉందండి. ఇంకా నెక్స్ట్ దాని మీద కుంకుమ కూడా అయితే అంత మంచిగా స్టిక్ అవ్వలేదు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గంధం ఎంత మంచిగా అయితే స్టిక్ అయిపోయింది, కుంకుమ అనేది అంత మంచి కరెక్ట్ షేప్ అయితే సర్కిల్ షేప్ అయితే రావట్లేదు. ఇది నాకు కుంకుమ అయితే మంచిది కాదనుకుంటా అండి. మీరు పూజా స్టోర్లో కరెక్ట్గా అడిగి మంచి కుంకుమ కనుక తీసుకున్నట్లయితే సేమ్ గంధం పేస్ట్ లాగా యాజ్ మన తిలకం ఎట్లా అయితే పెట్టుకుంటామో కరెక్ట్ షేప్లో అదే షేప్లో అయితే ఈ పటాలకు మనం కూడా ఈజీగా అయితే బొట్లు అయితే పెట్టేసుకోవచ్చు అండి. మీరు కరెక్ట్గా మంచిది కనుక సెలెక్ట్ చేసుకొని కనుక కుంకుమ అనేది సెలెక్ట్ చేసుకుని మంచిగా తీసుకున్నట్లయితే ఇలా మంచిగా మనమైతే సో మంచిగా క్లీన్గా అయితే బొట్లు అయితే పెట్టేసుకోవచ్చు. ఇలా ఫోటోలు క్లీన్ చేసేటప్పుడు మనం వాటర్లో అది గంగా జలం వేసుకొని మనం క్లీన్ చేసేసుకోవడం వల్ల చాలా శుద్ధిగా చాలా మంచిగా అయితే ఉంటుందండి. అలా కాకుండా మనం ఇలా బొట్లు పెట్టుకునేటప్పుడు కూడా అందులో ఈ జవాతి పౌడర్ కొంచెం యాడ్ చేసుకోవడం వల్ల మనం అంటే రెగ్యులర్గా మనకు కుదరకపోయినా సరే ఇలా స్పెషల్ డేస్ అప్పుడు, స్పెషల్ అకేషన్స్ అప్పుడు ఎప్పుడైనా మనం ఎక్కువ ఎక్కువ పూజలు చేస్తూ ఉంటాం కదా, పెద్ద పెద్ద అకేషన్స్ అప్పుడు, అటువంటిప్పుడైనా సరే ఇట్లా యూజ్ చేయడం వల్ల మనకి పూజా మందిరం మొత్తం మనం పూజ చేయంలో లోపలికి వెళ్ళంలో చాలా మంచి సువాసన అయితే ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. I hope this video ఈ వీడియో కనుక మీకు ఎంతో కొంత యూస్ఫుల్ కనుక అనిపిస్తే వీడియోని లైక్ చేసి అలాంటి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అంటే కీప్ వాచింగ్. ఓకే.